హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రేషన్ కార్డు ఉన్న మహిళలకు నెలకు 2500 రూపాయలు ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్స్ ముందైతే ఈ పథకాన్ని అమలు చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే చూస్తుంది. అయితే ఈ పథకానికి సంబంధించిన అమౌంట్ ఎప్పటి నుంచి ఈ లబ్ధిదారుల ఖాతాలో జమ చేస్తారు ఏంటి అనేది క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. స్థానిక ఎన్నికలకు ముందే అకౌంట్లోకి 2500 రూపాయలు. తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలకు ముందే ప్రభుత్వం మరో హామీని నెరవేర్చనున్నట్లు సమాచారం. మహాలక్ష్మి పథకంలో భాగంగా 18 నుంచి 55 ఏళ్ల మహిళలకు నెలకు 2500 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించేందుకు ఏర్పాట్లయితే చేస్తున్నట్లు సమాచారం. ఇప్పటికే ఉన్నత అధికారులు సెర్ప్, మెప్మా నుంచి మహిళల వివరాలు తీసుకున్నట్లు విశ్వసనీయ వర్గాలు తెలియజేయడం జరిగింది. తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్న మహిళలనైతే లబ్ధిదారులుగా ఎంపిక చేయనున్నారు. ఎవరైతే వైట్ రేషన్ కార్డు కలిగిన మహిళలు ఉన్నారో వాళ్ళు దీనికి ఎలిజిబుల్ అని అయితే ప్రభుత్వం అయితే చెబుతుంది.